రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపైన మనతో స్పందించడానికి టీడీపీకి సంబంధించిన యువ నాయకులు మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్ చెప్పండి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ పరిపాలన, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు వైసీపీ పరిపాలన, ఇరు పార్టీల పరిపాలన మధ్య వ్యత్యాసం ఏంటంటే?
రౌడీయిజం అనేది main. First of all Telugu Desam government వచ్చినప్పుడు అసలు ఈ ప్రాంతం అనేది క్యాపిటల్ ఎక్కడో తెలియకుండా, మన భూభాగం ఏంటో తెలిసి తెలియనట్టు అంతా రెవెన్యూ వాళ్ళు మొత్తం విడదీసి జాగ్రత్తగా చేసిన టైంలో వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక కూర్చోటానికి కుర్చీ లేదు అప్పుడు, అసెంబ్లీ లేదు. సరే, ఇప్పుడు ఎవరెన్ని మాటలు చెప్పినా ఆయన బస్సులో ఉన్నాడని ఇవన్నీ అవన్నీ జనాల కళ్ళకు తెలిసినాయే కానీ మర్చిపోతారు జనం కూడా తొందరగా. ఆ ఆ పరిణామంలోనే ఇప్పుడున్న నాయకుడు ఒక ఆయన, నేనే ఇక్కడ ఇల్లు కట్టాను, నేను రాజధాని ఎక్కడికి మార్చనని నమ్మితే సహజంగా ఎవరైనా సరే నమ్ముతాం పక్కన అతని మాటలు చెప్తే. అతను ఇక్కడే ఇల్లు కట్టాక ఏమన్నాడు, మూడు రాజధానులను మొదలుపెట్టాడు. సరే, మూడు రాజధానులు అన్నాడు, ఆ క్యాపిటల్ చెప్పాడు, ఒకటి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నాడు, ఒకటి జ్యుడిషియరీ క్యాపిటల్ అన్నాడు. సరే, ఈ మూడిట్లో ఎక్కడైనా సరే ఒక్క బిల్డింగ్ కట్టాడా? కట్ల. ఇప్పుడు కూడా ఆఖరి అసెంబ్లీ జరిపింది చంద్రబాబు నాయుడు గారు కట్టిన తాత్కాలిక అసెంబ్లీ అని ఇతను చెప్పిన మాటల్లోనే. తనకు నచ్చలేదో నచ్చలేదు జనం అందరికీ గమనించారు. చివరికి అంత దుర్మార్గమైన చర్యలంటే అసెంబ్లీకి వెళ్ళే దారిలో, హైకోర్టుకి వెళ్ళే దారిలో ఉన్న రోడ్లని పొక్లైనర్లు వేసి తవ్వేసి కంకర ఎత్తుకుపోయే బ్యాచ్ గురించి ఈసారి వస్తే ఇంట్లో ఉన్న తపాళాలు గిన్నెలు కూడా ఎత్తుకుపోతారు, దానిలో డౌటే లేదు. ఎర్రచందనం చెట్లు ఏ విధంగా కొట్టేసి ఎప్పుడూ లేని ప్రాంతంలో కృష్ణా జిల్లాలో కూడా ఎర్రచందనం స్మగ్లర్లు పడి చెట్లు కొట్టేసిన దుస్థితి. ఈసారి ఇటువంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి ఎలక్షన్ టైంలో. చెప్పండి.
అంటే ప్రజల మద్దతు తమకే ఉంది, ఖచ్చితంగా why not one seventy five కుప్పంతో సహా ఈసారి వైఎస్ఆర్సీపీ గెలుస్తుందనే ధీమాతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యానిస్తున్నారు.
వన్ సెవెంటీ ఫైవ్ పోటీ చేయట్లేదు కదా వాళ్ళు. వన్ సెవెంటీ ఫైవ్ క్యాండిడేట్స్ దొరకే కదా ఒక్కో ఫ్యామిలీ నుంచి ఐదారు క్యాండిడేట్స్ ఇచ్చింది. వన్ సెవెంటీ ఫైవ్ క్యాండిడేట్స్ దొరకే కదా అనకాపల్లి ఖాళీగా ఉంచింది. వన్ సెవెంటీ ఫైవ్ దొరకే కదా మన బొత్స సత్యనారాయణ గారి ఇంట్లో ఐదుగురు క్యాండిడేట్లు, మిథున్ రెడ్డి గారి ఇంట్లో నలుగురు క్యాండిడేట్లు, ఏళ్ళింట్లో ముగ్గురు క్యాండిడేట్లు. వాళ్ళ చెల్లి వాళ్ళకు ఓటేయొద్దని చెప్పాక ఇంకా why not one seventy five ఉంటుంది, అది వాళ్ళు చూసుకోవాలా. కాకపోతే ఏంటంటే కొంచెం మనం ఆలోచించి, ఆయన ఒక ముఖ్యమంత్రి, ఎటువంటి ముఖ్యమంత్రి అనేది ఆయన పేరు తెచ్చుకున్నాడు, దానికి మనం ఏం చేయలేం.
అంటే ఈరోజు టీడీపీ నాయకులు ఒంటరిగా ధైర్యంగా ఎదుర్కోలేక కూటమిగా కలిసికట్టుగా వస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. సింహం సింగిల్గా వస్తున్నారు.
సింహం ఎప్పుడైనా సింగిల్గా ఎప్పుడు వస్తుందంటే అడవిలో వస్తుంది, జనాల మధ్యలో రాలేదు, అందుకే పరజాలు కప్పుతాడు. రెండు, మీకు ఇప్పటికైనా ఇస్తున్నాం అవకాశం, అయ్యా నేను మీతో కలిసి పనిచేయటానికి సిద్ధమని కమ్యూనిస్ట్ వాళ్ళని అడగండి మనండి, బీజేపీ వాళ్ళని అడగమనండి, మన జనసేన వాళ్ళని అడగమనండి, ఎవరైనా సరే ఇతను కుర్చీ పక్కన కూర్చొని నేను మీకు మద్దతు ఇస్తాననేవాడు ఒకడు ఉండడు. ఆయన మనస్తత్వం తెలిసాక. ఇంకా సింగిల్గా వస్తే ఏంటి, ఇప్పుడు కలిసి వచ్చేవాళ్ళని ఉమ్మడి కుటుంబం అంటే ఉంటామంటే వద్దంటారు ఎవరన్నా. కలిసి ఎదుర్కొంటామంటే నువ్వు అందరినీ బాధ పెట్టావు కాబట్టే కదా గెలిపోవటంలో తర్వాత విషయం. అసలు ఫస్ట్ నువ్వు అంటే ఇష్టం లేదు కదా, ఇష్టం లేదు కట్టే కూటమి కట్టారు, గెలిస్తే అంది వెనకాల నుంచి ఎన్నుపోటు పొడిచేవాడు, రాయేసి కొట్టేవాడు ఉంటాడు. అది తెలుసుకొని ముందుకెళ్తారు. అటు మీరు మీరు అనుకున్నట్టేమో ఇప్పుడు one side why not one seventy five అంటున్నాడు. సరే వన్ సెవెంటీ ఫైవ్ వద్దు, లాస్ట్ టైం వచ్చిన వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ రాకపోతే రాజీనామా చేస్తాడు ఆయన? చేయడు కదా. అవన్నీ ఏదో జనాల్ని బూస్టప్ ఇస్తానికి వీటికి మాటలు మాట్లాడతారు. సిద్ధం అంటాడు, యుద్ధం అంటాడు, కాసేపు ఏం మాట్లాడతాడో తెలియదు. Why not one seventy five అంటాడు, అది మర్చిపోయాడు. కర్నూలు వెళ్తే జ్యుడిషియల్ క్యాపిటల్ ఏంటని జనం అడగాల. అసలు ఈ క్యాపిటల్ ఏంటని ఆయన కరకట్ట వంతెన నూట యాభై కోట్లు పెట్టి టెండర్ వేసానన్నావు, ఆ వంతెన ఏదని అడగాల. వైజాగ్ వెళ్ళినప్పుడు ఈ కొండగుట్ట చుట్టూ డిప్పగొట్టావు, ఈ మట్టి ఎక్కడ పోయిందని అని అడగాల. అది ఇప్పుడు జనం అడగాల్సింది.
పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు? ఆయన నమ్ముకొని చాలా మంది ఈరోజు నష్టపోయారంటూ మీడియా ముందుకు వచ్చి వాపోతున్న పరిస్థితి. అంటే ఈరోజు చంద్రబాబు నాయుడుకి దత్తపుత్రులు వ్యవహరిస్తున్నాడు. చంద్రబాబు నాయుడు ఏది చెప్తే అదే చేస్తున్నారు తప్ప తన యొక్క సిద్ధాంతాలకు సంబంధించి ఎటువంటి ఒపీనియన్ నిర్ణయాలు తీసుకోవట్లేదంటూ కూడా
సిద్ధాంతం అంటే ఇవాళ ఒకటే సిద్ధాంతం అన్ని పార్టీలకి. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తిని ముఖ్యమంత్రి అంటే ఇది వ్యక్తిగతంగా కాదు, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి చేసుకునే నిర్ణయాలకు వ్యతిరేకంగా ఒక కూటమి మీదకి వచ్చారు. ఆయనే ఒక సీటు గెలవలేదు, మనం ఎట్లా అడుగుతాం నలుగురిలో, ఈసారి గెలిపిండి ఈసారి గట్టిగా ఉందామని ఆయన చెప్పాడు కన్విన్సింగ్గా. ఈయనే ఇన్ని మాటలంటే దేవినేని ఉమా గారు లాంటి పెద్ద పెద్ద నాయకులకు కూడా టికెట్ లేని పరిస్థితి ఉంది. మరి వాళ్ళు వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేయట్లేదు కదా. కొన్ని రోజులు సౌమ్యంగా ఉంటే అందరికీ సమాన అవకాశాలు వస్తాయి. నష్టపోయిన వాళ్ళు నష్టపోయాం కదా అని చెప్పి ఆయనకి బాధ ఉంటుంది ఖచ్చితంగా ఎవరికైనా సరే. ఆ బాధ మనం అట్లా ఉంటే జనాల్లో సింపతి ఉంటుంది. అట్లా ఉంచుకోవాలి తప్ప నేను రోడ్డు ఎక్కుతాను అవి క్రమశిక్షణ చర్యలు వాళ్ళు పార్టీలో వాళ్ళు చూసుకుంటారు.
మళ్ళీ చెప్పండి, పొత్తులో భాగంగా ఖచ్చితంగా అధికారంలోకి వస్తారని ధీమా ఈ మూడు పార్టీల్లో ఉందంటారా, లేదంటే మరలా వైఎస్ఆర్సీపీనే క్లీన్ స్వీప్ చేస్తారు?
క్లీన్ స్వీప్ చేయడానికి అక్కడ క్లీన్ చేయడానికి ఉండాలి కదా. క్లీన్ చేయడానికి స్వీప్ చేయడానికి ఏమీ లేదు. ఈయన్ని స్వీప్ చేస్తారు, దానిలో డౌట్ ఏం లేదు. ఇరవై ఏళ్ళు నువ్వు నువ్వేం పెట్టావో నీకు తెలుసు, మన సిద్ధం సభలు పెట్టావు, నువ్వు ఎంతమంది వచ్చారో నీ అంతరాత్మకి మీడియా వాళ్ళకి వాళ్ళకి తెలుసు. కానీ విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ చేసుకొని నువ్వు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఏం పెట్టావో అందరికీ తెలుసు. చిన్న ఉదాహరణ ఒకటే ఒకటి చెప్తానండి మీకు. వాళ్ళ చెల్లెలు ఏముంది, రక్తంతో పునాదుల మీద ఉంది అంది. ఇప్పుడు ఎంతమంది ఎలక్షన్ కోడ్ వచ్చాక ఎంతమంది తెలుగుదేశం కార్యకర్తలను హత్యలు చేశారు? ఏడుగురు మందిని చేశారు. వాళ్ళ వాళ్ళది ఒక్కటే, దొంగోట్లుతో ఎలక్షనీరింగ్ చేయటం.
దొంగ డబ్బుతో ఎలక్షనీరింగ్ చేయటం, రౌడీయిజంతో ఎలక్షనీరింగ్ చేయటం. ఎట్లా అయితే లోకేష్ గారి పాదయాత్ర విజయవంతం అయిందో, కోర్టు కేసులు వేసినా ఏది వేసినా ఈ రౌడీ మోకలు వచ్చినా ఎలక్షన్ బూత్ కాడ ఇట్లాగే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అట్లాగే గెలుపు అనేది తీరాలకి ఖచ్చితంగా కూటమి యొక్క అభ్యర్థుల యొక్క విజయకేతనం ఎగరేసి ఖచ్చితంగా ఈ ప్రాంతానికి అమరావతి ఊపిరి పీల్చుకునే పరిస్థితులు వస్తాయి.
లోకేష్ యువగళం కాకుండా అసలు ఈరోజు ఖచ్చితంగా మంగళగిరిలో విజయం సాధిస్తారా?
ఖచ్చితంగా అక్కర్లేదండి. మీరు అటువంటి అపోహలు అటువంటి డౌట్ అక్కర్లా. అసలు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే కింద గెలవమంటే గెలవనోడు గచ్చిబౌలి చేస్తా, హైదరాబాద్ సిటీ చేస్తా, చిలక పలుకులు పలికి ముఖ్యమంత్రి ఉన్న ప్రాంతంలో ఐదేళ్ళు ఎమ్మెల్యేలు నడిపించుకోకుండా సుబ్బారావు, ఎల్లారావు, ఎల్లమ్మ, పుల్లమ్మ ఐదుగురిని మార్చారు. ఇటు సైడ్ లోకేష్ ఒక్కడే ఉన్నాడు, పారిపోలేదు కదా. ఆయన సొంతూరు కాదు, పారిపోలేదు కదా, ఈయన సొంతూరు. నువ్వెందుకు రాజీనామా చేసావు? ఎవరు గెలిచినట్టు నైతికంగా? ఐదేళ్ళు ఒక ప్రభుత్వానికి సమాంతరంగా సమాంతరమైన వ్యవస్థ నడిపించి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అంటే వైద్యం, బస్సు వచ్చేది, ఎవరికి ఏం కావాలో చదువు అంటే చదువు చెప్పించాడు. ఒక వ్యవస్థను నడిపినట్టు నడిపాడు ఐదేళ్ళు. ఖచ్చితంగా భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి. ఖచ్చితంగా తెలుగుదేశం కార్యకర్తలు, కామన్ మ్యాన్ లోకేష్ అనేవాడు నాయకుడు. That's why he is going to be the born rising star.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.